నమస్తే, welcome to focus. Criminals route మార్చారు. చోరీల కోసం కొత్త తరహాలో రెక్కీ చేస్తున్నారు. వృద్ధులు, మహిళలు ఒంటరిగా ఇళ్లు టార్గెట్ చేసుకుంటున్నారు. మెల్లగా పని మనుషుల అవతారం ఎత్తుతున్నారు, లేదా ఆయా ఇళ్లల్లో అద్దెకు దిగుతున్నారు. నైస్ గా పని చేస్తున్నట్లుగా నటించి అదును చూసి అటాక్ చేస్తున్నారు. ఇల్లు మొత్తం గుల్ల చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా తేడా జరుగుతుంది అనుకుంటే ఏకంగా వారిని చంపేయడానికి కూడా వెనుకాడడం లేదు. తాజాగా ఇలాంటి కేసులు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నాయి. డబ్బు బంగారం కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కొంతమంది మాత్రం డబ్బు బంగారం దొంగతనం చేయడానికి హత్యలకు సైతం వెనుకాడడం లేదు. చోరీలు కాకుండా ఇంట్లో అద్దెకు ఉండేవాళ్లలా లేదా ఇంట్లో పని మనుషులుగా నమ్మిస్తున్నారు. ఇంట్లోకి చొరబడ్డ తర్వాత అదును చూసి దారుణాలకు తెగబడుతున్నారు. హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల ఇలాంటి కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. కొన్ని కేసుల్లో ఏకంగా హత్యలు చేసి మరీ దోచుకున్న ఘటనలు ఇటీవల కలకలం రేపుతున్నాయి. తాజాగా నాచారంలో ఓ వృద్ధురాలి హత్య విషయంలోనూ అదే జరిగింది.
ఇంట్లోకి అద్దెకు దిగాడు. మంచోడిలా నటించాడు. చివరికి తన క్రిమినల్ బుద్ధి బయటపెట్టాడు. వృద్ధురాలు ఇంట్లో ఒంటరిగా ఉంటుందని గమనించాడు. ఆమె బంగారు నగలపై కన్నేశాడు. ఓ అర్ధరాత్రి పూట ఏకంగా వృద్ధురాలిపై దాడి చేసి హత్య చేశాడు. సీన్ కట్ చేస్తే శవాన్ని మాయం చేశాడు. హైదరాబాద్ నాచారంలో సంచలనం సృష్టించిన వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. బంగారం కోసం ఇంటి యజమానిని ఓ అద్దెకున్న వ్యక్తి కిరాతకంగా చంపేసినట్లు నిర్ధారించారు. అంతేకాదు, మృతదేహాన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి నదిలో పడేసినట్లు గుర్తించారు. పక్కా ప్లాన్తో జరిగిన నాచారం వృద్ధురాలి మర్డర్ కేసులో పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్ నాచారం సమీపంలోని మల్లాపూర్ బాబానగర్లో సూరెడ్డి సుజాత అనే అరవై ఐదేళ్ల వృద్ధురాలు ఒంటరిగా ఉంటుంది. ఆమె భర్త, కుమారులు కొన్నాళ్ల క్రితం ఓ ప్రమాదంలో మరణించారు. దీంతో ఆమె ఒంటరిగా జీవిస్తున్నారు. ఈ క్రమంలో తమ ఇంట్లో ఉన్న ఓ గదిని అద్దెకు పెట్టారు సుజాత. అయితే డ్రైవర్ పని కోసం ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చిన అంజిబాబు అనే వ్యక్తి రెండు నెలల క్రితం ఆమె ఇంట్లో అద్దెకు చేరాడు. మొదట్లో సుజాతతో మంచిగా ఉన్నట్లు నటించాడు. అయితే సుజాత ఒంటరిగా ఉండటం, ఆమె వద్దకొచ్చిపోయేవారు కూడా పెద్దగా ఎవరూ లేకపోవడాన్ని గమనించాడు. అంతేకాకుండా ఆమె వద్ద భారీగా బంగారం ఉండటాన్ని గమనించిన అంజిబాబు వాటిని కాజేయాలని స్కెచ్ చేశాడు. ఇందుకోసం డిసెంబర్ పంతొమ్మిదిన రాత్రి ప్లాన్ చేశాడు. మెల్లగా ఇంట్లోకి చొరబడి ఆమెను దారుణంగా హత్య చేశాడు. సుజాత ఒంటిపై ఉన్న పదకొండు తులాల బంగారు ఆభరణాలను దోచుకున్నాడు. ఎవరికీ అనుమానం రాకుండా మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచి బయట తాళం వేసి పారిపోయాడు. కానీ అతడు ఆ రోజు రాత్రి మర్డర్ చేసిన తర్వాత బయటకు వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. మరోవైపు హత్య చేసిన అనంతరం అంజిబాబు తన సొంతూరు కోనసీమ జిల్లాకు వెళ్లి తన స్నేహితులు యువరాజు, దుర్గారావులకు విషయం చెప్పాడు. ముగ్గురు కలిసి ఓ కారును అద్దెకు తీసుకుని డిసెంబర్ ఇరవైన మల్లాపూర్కు తిరిగొచ్చారు. ఇంట్లో ఉన్న సుజాత మృతదేహాన్ని కారులో ఎక్కించారు. సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కోనసీమ జిల్లా కృష్ణలంకకు తరలించారు. అక్కడ అర్ధరాత్రి సమయంలో ఎవరూ చూడకుండా మృతదేహాన్ని వైనతేయ గోదావరి నదిలో విసిరేశారు. అంతటితో అంతా చక్కగా చేశాం, మనం సేఫ్ అని భావించారు అంజిబాబు అండ్ గ్యాంగ్. కానీ సీన్ రివర్స్ కావడంతో పోలీసులకు దొరికిపోయారు. సుజాత కనిపించడం లేదని మొయినాబాద్లో ఉంటున్న ఆమె చెల్లెలు సువర్ణలత ఈ నెల ఇరవై నాలుగున సోదరి ఇంటికొచ్చింది. కానీ తాళం వేసి ఉండటం, సుజాత కనిపించకపోవడంతో ఆందోళన చెంది పోలీసులకు ఫిర్యాదు చేసింది.
మాకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటంటే నేను వచ్చి చూసినాను. నేను మళ్ళీ ఫోన్ చేసినాను ఒక పది ఇరవై సార్లు. తాళం ఉంది తాళం ఉంది ఒక పది ఇరవై సార్లు నేను ఫోన్ చేసిన, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వాళ్ళ చెల్లెల్లో వాళ్ళ దగ్గర రిలేషన్ ఒకరు చనిపోయినరు. చనిపోతే అక్కడికి వస్తుందని వీళ్ళందరూ అనుకున్నారు. ఇక్కడికి రాలేదంట, అక్కడికి రాలేదు. నాచారం పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చిన రోజు వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి సీసీ కెమెరాలో చెక్ చేసిండ్రు. మళ్ళీ తెల్లారి చూసిండ్రు. అరుపులు కూడా ఏమి వినవట్లేదు. మేము పక్కనే ఉంటాం కదా, అరుపులు వినవట్లేదు. వీళ్ళ ఇంట్లో చాలా మంది ఉంటారు, ఎవరికి తెలియదు అసలు. పది రోజుల దాకా కూడా మా అందరికి ఎవరికి తెలియదు. అమాయక నమ్మిచ్చిండు నమ్మిచ్చిండు అమ్మ అమ్మ అని మంచిగా ఉన్నట్టుంది. లేదు, ఆ రోజు తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళినప్పుడు కనిపించలేదు. నిన్న పోలీసు వాళ్ళు తీసుకొచ్చారంట ఇక్కడికి.
దీంతో రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజ్లని జల్లెడ పట్టారు. అంతేకాదు, సుజాత ఇంట్లో అద్దెకుంటున్న అంజిబాబు కూడా కనిపించకపోవడంతో అతడిపై నిఘా పెట్టారు. ఈలోగా సీసీ ఫుటేజీల్లో అంజిబాబు వెళ్తున్న దృశ్యాలను గుర్తించారు పోలీసులు. దీంతో అతన్ని పట్టుకుని తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం బయటపడింది. నిందితుడిచ్చిన సమాచారంతో పోలీసులు ఏపీకి వెళ్లి మామిడికుదురు సమీపంలోని అప్పనపల్లి వద్ద గోదావరి నదిలో తేలుతున్న సుజాత మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. సుజాత డెడ్ బాడీని తరలించేందుకు ఉపయోగించిన కారును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇంట్లో అద్దెకు దిగిన వారి బాగోతం అలా ఉంటే, ఇక ఇంట్లో పని కోసం పని మనుషుల్లో చేరిన వారి కథ అలాగే ఉంది. ఎంతో నమ్మకస్తుల్లా నటించడం, ఆ తర్వాత అదును చూసి దాడి చేయడం, ఉన్నదంతా ఊడ్చుకెళ్లిన కేసులు ఇటీవల వెలుగు చూశాయి. అందులో ముఖ్యంగా సంచలనం రేపిన కేసు హైదరాబాద్ కూకట్పల్లిలోని రేణు అగర్వాల్ కేసు. ఇంట్లో పని కోసం చేరిన వారే అత్యంత దారుణంగా ఆమెను చంపేశారు. అటు గుంటూరు జిల్లాలోనూ ఇలాంటి కేసే వెలుగు చూసింది.
హైదరాబాద్ కూకట్పల్లిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఈ అపార్ట్మెంట్లో ఒక్కసారిగా కలకలం రేగింది. సెప్టెంబర్ పదిన రేణు అగర్వాల్ అనే మహిళను అత్యంత దారుణంగా చంపేశారు. ఇంట్లో వంట పనిచేసే హర్ష, రోషన్ అనే ఇద్దరు వ్యక్తులు ఈ దారుణానికి పాల్పడ్డారు. హత్య తర్వాత పారిపోయిన నిందితులను పట్టుకోవడానికి పోలీసులు పది టీమ్స్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో మూడు రోజుల తర్వాత కేసును ఛేదించారు. రేణు అగర్వాల్ హత్య కేసులో ఉన్న నిందితులు హర్ష, రోషన్ ఎంతో నమ్మకస్తులా నటించారు. వారి ఇంట్లో దోపిడీ చేయాలని హత్యకు రెండు రోజుల క్రితమే స్కెచ్ వేశారు. ఈ క్రమంలో సెప్టెంబర్ పదిన రేణు అగర్వాల్ భర్త రాకేష్ అగర్వాల్, కొడుకు శుభం యథావిధిగా షాప్కి వెళ్లిన సమయంలో దారుణానికి ఒడిగట్టారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న రేణు అగర్వాల్ కాళ్లు చేతులు కట్టేశారు. ఆమె కేకలు వేయకుండా గొంతులో కత్తెరతో పొడిచారు. ఆ తర్వాత బంగారం డబ్బు కోసం ఆమె తలపై కొట్టారు. నానా చిత్రహింసలు పెట్టారు. చివరకు ఆమెను అతి దారుణంగా హత్య చేసి బంగారంతో ఉడాయించారు. నిందితుల కోసం పోలీసులు మూడు రోజుల పాటు గాలించారు. ఈ క్రమంలో ఓ క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో కేసును ఛేదించారు పోలీసులు. హత్య తర్వాత స్కూటీపై వెళ్లిన హర్ష, రోషన్ దాన్ని హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ వద్ద వదిలేసి క్యాబ్లో రాంచీకి పారిపోయారు. అదే క్యాబ్ డ్రైవర్ తిరిగి హైదరాబాద్కు వస్తున్న సమయంలో ఇన్స్టాగ్రామ్లో వారిద్దరిని గుర్తుపట్టి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో తిరిగి రాంచీకి వెళ్లిన పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఏడు తులాల బంగారు ఆభరణాలు, పది వాచ్లు స్వాధీనం చేసుకున్నారు. హర్ష, రోషన్ అరెస్టు తర్వాత వారి గురించి సంచలన విషయాలు బయటపడ్డాయి. హత్యకి ముందు మెదక్ జిల్లా తూప్రాన్లోని ఓ ఫామ్ హౌస్లో హర్ష అండ్ గ్యాంగ్ పార్టీ చేసుకున్నట్లు గుర్తించారు. అంతేకాదు, ఇద్దరికీ గాంజాయి తాగే అలవాటు ఉందని పోలీసుల విచారణలో తేలింది. హర్ష గతంలో కోల్కతాలోని రీహాబిలిటేషన్ సెంటర్లో చికిత్స పొందినట్లు గుర్తించారు. ఇక రోషన్ పై రాంచీలో ఇప్పటికే మూడు కేసులున్నాయంటున్నారు పోలీసులు. ఈ కేసులో రోషన్ సోదరుడు కూడా వారికి సహకరించాడని అతన్ని కూడా అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు గుంటూరు జిల్లా తెనాలిలోనూ బంగారం కోసం ఇద్దరు వృద్ధురాళ్లను అత్యంత దారుణంగా హత్య చేశారు. ఈ కేసు అప్పట్లో సంచలనం క్రియేట్ చేసింది. స్కెచ్ వేసి మరీ బంగారం నగదు కోసం వృద్ధురాళ్లను నిందితులు దారుణంగా హత్య చేసినట్లు విచారణలో బయటపడింది. హత్యకు పాల్పడిన పెరవలి కుసుమకుమారి, ఇల్లా గోపి, మరో మైనర్ బాలుణ్ణి తెనాలి త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. జంట హత్యల కేసులో నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా మరో హత్య కేసు కూడా వెలుగులోకొచ్చింది. గతంలో బంగారం కోసం మారిస్పేటకు చెందిన మహిళను మహిళా నిందితురాలు హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఆ కేసు వెలుగులోకి రాకపోవడంతో అదే తరహాలో డబుల్ మర్డర్ కి ప్లాన్ చేశారు ముగ్గురు నిందితులు. ఇలా వరుస హత్యలకు ప్లాన్ చేసిన నిందితుల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల నగదు, బంగారు చైన్, ఆటోని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తెనాలిలో పట్టపగలే రాజేశ్వరి, ఆమె వియ్యపురాలు అంజమ్మను దుండగులు దారుణంగా హత్య చేశారు. తెనాలి శివారు పరిమిడొంక రోడ్డులో రాజేశ్వరి, అంజమ్మలు తమ భర్తలు మరణించాక ఒకరికొకరు తోడుగా ఒకే ఇంట్లో ఉంటున్నారు. అయితే పథకం ప్రకారం ముగ్గురు వ్యక్తులు వారి ఇంట్లోకి ప్రవేశించి ఇద్దరు మహిళలను హత్య చేసి బంగారాన్ని అపహరించారు. కానీ ఈ డబుల్ మర్డర్స్ పై పోలీసులకు ఎలాంటి క్లూ దొరకలేదు. కానీ నిందితులు వచ్చి వెళ్లిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. వాటి ఆధారంగా కేసును ఛేదించారు. ఓ మహిళ, ఇద్దరు యువకులు ఆటోలో వచ్చి మరీ ఈ దారుణానికి పాల్పడ్డారు. హత్యకు గురైన ఇద్దరు వృద్ధురాళ్ల పిల్లలు ఉద్యోగరీత్యా వేరే ప్రదేశాల్లో ఉంటున్నారు. ఈ క్రమంలో రాజేశ్వరి కుమార్తె తల్లికి ఫోన్ చేయగా లిఫ్ట్ చేయకపోవడంతో బంధువులకు సమాచారం అందించారు. వాళ్లు వెళ్లి చూడడంతో ఇద్దరూ విగత జీవులుగా పడి ఉన్నారు. వారిచ్చిన సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకొని ఇద్దరి మృతదేహాలను పోస్ట్మార్టం కోసం హాస్పిటల్కి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా బంగారం కోసం ఇద్దరు వృద్ధురాలను హత్య చేసినట్లుగా అంగీకరించారు.
కొందరు కేటుగాళ్లు దోచుకోవడమే లక్ష్యంగా ఇంట్లో పనివాళ్లుగా, కేర్ టేకర్లుగా, డ్రైవర్లుగా చేరుతున్నారు. కొంతకాలం యజమానులు చెప్పినట్లు నడుచుకుని అతి మంచితనాన్ని ప్రదర్శిస్తున్నారు. సొంత వాళ్లనే విధంగా యజమానుల మెప్పు పొందుతున్నారు. డబ్బు, బంగారం, ఇతర విలువైన వస్తువులున్న గదుల్లోకి వెళ్లేంత చనువు పొందుతున్నారు. అదును చూసి ఇంట్లో ఉన్న వృద్ధులను కట్టేసి మత్తుమందు కలిపిన భోజనం పెట్టి లేదంటే దారుణంగా హత్య చేసో సొత్తుతో దోచుకుని ఉడాయిస్తున్నారు. అందుకే పనివాళ్లను చేర్చుకునేటప్పుడు జర భద్రమని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ప్రస్తుతం హైదరాబాద్ ప్రపంచస్థాయి నగరంగా గుర్తింపు పొందింది. ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి లక్షలాది మంది బతుకుదెరువు కోసం ఇక్కడికొస్తున్నారు. వారిలో కొంతమంది కార్మికులుగా, ఇళ్లల్లో పనివాళ్లుగా, డ్రైవర్లు, ప్లంబర్లు, పెయింటర్లుగా చేరుతున్నారు. నగరంలో ఇంటి పనివారికి, కేర్ టేకర్లకు, డ్రైవర్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. దాంతో యజమానులు ఎవరిని పడితే వారిని నమ్మి పనిలో పెట్టుకుంటున్నారు. మరికొందరైతే ప్రైవేట్ ఏజెన్సీలను ఆశ్రయించి వారు ఎవరిని పంపిస్తే వారినే పనిలో పెట్టుకుంటున్నారు. ఇలా పెట్టుకున్న కొందరితో ఒక్కోసారి ముప్పు వాటిల్లుతోంది. దీన్ని క్రిమినల్స్ కూడా అవకాశంగా వాడుకుంటున్నారు. పని పేరు చెప్పి దర్జాగా ఇళ్లల్లోకి ప్రవేశిస్తున్నారు. అలా రోజూ పనిచేస్తున్నట్లు నటించి అదును చూసి దెబ్బ కొడుతున్నారు. కూకట్పల్లిలో రేణు అగర్వాల్ దారుణ హత్యకు గురైన ఘటన హైదరాబాద్లో తీవ్ర సంచలనం సృష్టించింది. జార్ఖండ్కు చెందిన ఇద్దరు పనివాళ్లు పనిలో చేరిన పది రోజులకే ఇంట్లో ఉన్న బంగారం, డబ్బుపై కన్నేసి ఇంట్లో ఎవరూ లేని సమయంలో యజమానురాలైన రేణు అగర్వాల్ను కాళ్లు చేతులు కట్టేశారు. ఇంట్లో బంగారం, నగదు ఎక్కడుందో చెప్పాలని చిత్రహింసలకు గురిచేశారు. ఆ తర్వాత కుక్కర్తో తలపై మోది కత్తితో గొంతు కోసి దారుణంగా హత్య చేసి ఇంటి నుంచి పరారయ్యారు. ఈ దారుణ హత్య వెలుగులోకి రావడంతో స్థానికులు, పోలీసులు ఉలిక్కిపడ్డారు. ఇలాంటి ఘటనలే హైదరాబాద్లో తీవ్ర కలకలం రేపాయి. దోమలగూడ పరిధిలో ఇంట్లో పనికి చేరిన నేపాల్ దొంగలు నెల రోజుల్లోనే దొంగతనానికి పాల్పడ్డారు. వృద్ధులకు భోజనంలో మత్తుమందు కల్పించి కోటిన్నర విలువైన బంగారం, డబ్బు దోచుకుని ఉడాయించారు. ఇప్పటికీ వాళ్ళు దొరకలేదు. బహుశా నేపాల్ పారిపోయి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పనిలో చేరిన మరుసటి రోజే నూట యాభై తులాల బంగారం, వజ్రాభరణాలతో ఉడాయించిన ఘటన గతంలో ఎస్ఆర్ నగర్లో జరిగింది. ఇంటి యజమానులు పని మీద బయటకు వెళ్లగానే పని మనిషి ఇంట్లో ఉన్న వృద్ధుల కళ్లల్లో కారం చల్లి బంగారు నగలతో ఉడాయించింది. ఇంటి యజమానులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ఎవరిని పడితే వారిని నమ్మొద్దని సూచిస్తున్నారు. అంతేకాకుండా పని మనుషులు, కేర్ టేకర్లు, క్యాబ్ డ్రైవర్లను నియమించుకునేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీల ద్వారా కాకుండా తెలిసిన వ్యక్తుల ద్వారా పని మనుషులను ఎంపిక చేసుకోవాలంటున్నారు. అదే సమయంలో వారి Aadhaar card, ration card, voter I D card లాంటి గుర్తింపు కార్డులను పరిశీలించి అవసరమైతే ఓ ప్రతిని తమ దగ్గర పెట్టుకోవాలని సూచిస్తున్నారు పోలీసులు. ఒకవేళ ఎవరిపైనా అనుమానం ఉంటే పోలీసుల సాయం తీసుకోవాలని చెబుతున్నారు. వారు విచారణ చేసి రిపోర్ట్ ఇస్తారంటున్నారు. ఇలా విచారణ చేయడం వల్ల గతంలో ఎవరికైనా నేర చరిత్ర ఉంటే తెలిసిపోతుందంటున్నారు పోలీసులు. ఇక ఇతర రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసం వచ్చిన వారిని నమ్మలేం కాబట్టి తగు జాగ్రత్తలు మనమే తీసుకోవాల్సి ఉంటుందంటున్నారు. డ్రైవర్ల ముందు ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాలు మాట్లాడకపోవడం మంచిదని చెబుతున్నారు పోలీసులు. బ్యాంకు పనులు, ఇంటికి సంబంధించిన ముఖ్యమైన పనులు అప్పగించకపోవడమే సరైందని సూచిస్తున్నారు. అంతేకాకుండా కొత్తగా పనిలో చేరే వాళ్ల కుటుంబ సభ్యుల ఫోన్ నంబర్ తీసుకోవాలని చెబుతున్నారు పోలీసులు. పనిలో చేరిన వారి బయోమెట్రిక్ తీసుకుంటే ఏదైనా నేరం జరిగినప్పుడు పట్టుకోవడం సులువవుతుందని చెబుతున్నారు.